ఫ్రెండ్స్ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నా అనుకుంటున్నారా? నేను టమాటా రైస్ చేస్తున్నాను. 2 టమాటాస్ తీసుకున్నాను. ఇవన్నీ మసాలా సామాను తాలింపులు వేసుకోవాలి. నెక్స్ట్ కొత్తిమీర, ఆనియన్, పచ్చిమిర్చి, మనకు తగినంత రైస్. ఏ విధంగా చేయాలో చూపిస్తా. తగినంత ఆయిల్. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. యాక్చువల్లీ అసలు నాకు ఫీవర్ వచ్చింది, ఏం తినాలనిపించట్లేదు. కానీ ఎప్పుడు ఫీవర్ వచ్చినా అప్పుడప్పుడు నేను మాత్రం టమాటా ఫ్రై చేస్తాను. దీంతో కొంచెం అయినా తింటారు కదా, చాలా బాగుంటుంది. కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓ ఫస్ట్ మసాలా సామాన్ వేస్తున్నాను. నెక్స్ట్ ఇవి మనకు ఆనియన్ ఫ్రై కావాలి. కొంచెం సాల్ట్. చూసారా, స్మెల్లే సూపర్గా వస్తుంది. ఇంకా మొత్తం అయిపోయాక ఎలా ఉంటుందో ఒకసారి మీరే ఆలోచించండి. చాలా బాగుంటుంది టమాటా రైస్. మా పిల్లలు ఎక్కువ ఎగ్ రైస్, టమాటా రైస్ అడుగుతారు. చాలా అంటే చాలా. నాకు మాత్రం ఎక్కువ టమాటా రైస్ ఇష్టం. టమాటాస్ వేస్తున్నా, ఇవి ఫ్రై అయ్యాయి కదా. ఇవి కూడా మొత్తం ఫ్రై అవ్వాలి. చూడండి, ఆల్మోస్ట్ మన టమాటాస్ కూడా ఫ్రై అయిపోయాయి. కానీ ఇంకొంచెం కావాలి. కొంచెం పసుపు, అల్లం పసుపు వేసాం కదా, మొత్తం కలుపుకోవాలి. తగినంత కారం చాలు. కొంచెం ఇది మగ్గాలి.
చూడండి, ఇది మగ్గుతుంది. ఇప్పుడు చూడండి, మనకు మొత్తం ఇవి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు నెక్స్ట్ రైస్ వేసుకోవడమే. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ వేస్తున్నా, సరిపోలేదు. మనకు టమాటా రైస్ రెడీ అయిపోయింది. వేడి వేడిగా టమాటా రైస్ రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాయ్. చూడండి ఎంత బాగుందో టమాటా రైస్. బాయ్.